Hello everyone, welcome back to Aparna's Telugu home. Happy new year to all. ఈరోజు మనం న్యూ ఇయర్ సందర్భంగా నేను హైదరాబాదీ స్పెషల్ స్వీట్ చేస్తున్నానండి, డబుల్ కా మీటా. ముందుగా మనం బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని ఇలా నాలుగు వైపులా కట్ చేసేసుకోవాలి. బ్రౌన్ కలర్లో ఉన్న పార్ట్ మొత్తం తీసేసి పీసెస్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసుకుంటే ఫ్రై చేసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది. సో నేను అన్నింటినీ ఇలా కట్ చేసేసాను. ఆ తర్వాత మనం స్టవ్ పెట్టుకొని స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. పీసెస్ అన్నింటినీ ఒక్కొక్క దాన్ని వేస్తూ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. చూడండి, ఇలా పీసెస్ని టర్న్ చేసుకొని రెండు వైపులా కాల్చుకుంటే బాగుంటుంది. ఈ హైదరాబాదీ స్వీట్ అనేది చాలా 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 ఫేమస్ కదా. సో ఇంట్లోనే మనం సింపుల్గా చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు వన్ బ్రెడ్ వన్ బ్రెడ్ ప్యాకెట్తో చేస్తున్నాను. దానికి కావాల్సిన క్వాంటిటీ కూడా చెప్తాను. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. అగైన్ ఉన్న వాటిని అన్నింటినీ తీసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఈ స్వీట్ అనేది ఒక జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనం కంప్లీట్ చేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా చేసుకొని ఎవరైనా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ వచ్చినప్పుడు ఈజీగా చేసి పెట్టడానికి అవుతుంది. ఇలా మనం కట్ చేసినటువంటి పీసెస్ అన్నింటినీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీనికోసం నేను చిన్న కప్పుతో మెజర్మెంట్ తీసుకుంటున్నాను. ఒక ఫోర్ ఫైవ్ కప్స్ వరకు షుగర్ తీసేసుకున్నాను. షుగర్ తీసుకొని అది కొంచెం మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ క్వాంటిటీ అనేది బాగా పోయకూడదు, కొంచెంగా పోసేస్తే సరిపోతుంది. ఇది ఇలా స్టవ్ పైన పెట్టేసుకొని పాకాన్ని మరగనివ్వాలి. దాంట్లోకి ఒక రెండు ఇలాచీలు వేసుకుంటే మనకు ఫ్లేవర్ బాగుంటుంది. ఈ షుగర్ సిరప్ అనేది ఇలా కొంచెంగా మరగనివ్వాలి. ఎక్కువగా పాకం రావాల్సిన పని ఏమీ లేదు. షుగర్ అంతా మెల్ట్ అయిపోయి ఇలా ప్రిపేర్ అయిపోతే సరిపోతుందండి. చూడండి, ఇలా గడ్డ కట్టకుండా గరిటతో తిప్పుతూ ఉండాలి. షుగర్ సిరప్ ప్రిపేర్ అయింది కాబట్టి దాన్ని పక్కన పెట్టేసుకొని మనం దానిలోకి కావాల్సినటువంటి కాజు పలుకుల్ని అండ్ వేయించుకుంటున్నాను. నెయ్యిలో వేయించుకోవాలండి ఇది.
ఇది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పాకం రెడీ అయిపోయింది కదా, దాంట్లోకి ఈ బ్రెడ్ స్లైసెస్ అన్నింటినీ వేసి స్లైసెస్ అన్నింటికి పాకం పట్టుకునేలాగా వేసుకొని కొద్దిగా చిక్కటి పాలు, క్రీమీ స్ట్రక్చర్ ఉన్న పాలని తీసుకొని యాడ్ చేసేస్తే సరిపోతుంది. ఒక హాఫ్ టీ గ్లాస్ వరకు సరిపోతాయి. తర్వాత మనం వేయించి పెట్టుకున్నటువంటి జీడిపప్పులతో గార్నిష్ చేసుకుంటే మన double ka meetha ready. Thank you అండి. Thank you for watching my channel. Please like my sub share my channel. Thank you so much.